నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కొత్తగా పదవీ బాధ్యతలు చేపట్టిన స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో స్టేషన్ ఇన్స్పెక్టర్గా చంద్రశేఖర్ నూతనంగా పదవీ బాధ్యతలు మంగళవారం రోజున చేపట్టారు. ఎస్ఈబీ యొక్క సేవలను ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ వివరిస్తూ, మద్యం, ఇసుక అక్రమ రవాణా చేసే వారిపై చర్యలు చేపడతామని, అలాగే నాటుసారా రూపంలో మద్యం తయారు చేయకుండా చూస్తామని, మత్తు పదార్థాలను విక్రయించడం గానీ సేవించడం గానీ జరిగేటటువంటి వాటిని పూర్తిగా అరికట్టడం జరుగుతుందని తెలియజేశారు. ఎవరైనా చట్ట వ్యతిరేక చర్యలు చేసే వారిపై నేర అభియోగాలు మోపి వారి మీద కేసులు బనాయించి వారిని జైలుకు పంపడం జరుగుతుందని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో కొత్తగా సిఐగా పదవి బాధ్యతలు, మీ పేరు సార్?
జి చంద్రశేఖర్.
జి చంద్రశేఖర్ గారు కొత్తగా పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. మరి విధుల పరంగా ఎలా పబ్లిక్ న్యాయం చేస్తారు అనేది కూడా ఒక సమాచారాన్ని మన సార్ నుంచి తీసుకుందాం. ఓకే, నమస్తే సార్.
నమస్కారం అండి.
మరి ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో మీ డిపార్ట్మెంట్ నుంచి మరి పబ్లిక్ ఎలాంటి సేవలు ఉంటాయి అనేది మీరు ఎలా ఏదైనా ఒక ఏది నేరాలు ఇలాంటివి ఉంటాయి కదండి సార్, అలాంటి వాటిని ఎలా కాపాడతారు అనేది కూడా ఒక సమాచారం ఇవ్వండి సార్. నేను పట్టుకుంటాను సార్, మీరు చెప్పండి.
జి చంద్రశేఖర్ అనే నేను ఎస్ఈబి ఇన్స్పెక్టర్గా ఈరోజు అనగా 27/2/2024న ఈ లక్కిరెడ్డిపల్లి ఎస్ఈబి స్టేషన్ నందు విధుల్లో జాయిన్ అయ్యాను. ఈ రోజు నుంచి నేను ఈ స్టేషన్ నందు విధులు నిర్వర్తిస్తాను. మా సిబ్బంది అందరి సహకారంతో ఈ లక్కిరెడ్డిపల్లి నందు 3 మండలాలు ఉన్నాయి. ఒకటి లక్కిరెడ్డిపల్లి, 2 రామాపురము, 3 గాలివీడు. ఈ మండలాల్లో ఎక్కడన్నా అక్రమ మద్యము అమ్మడం కానీ, మరి ఏ ఇతర మత్తు పదార్థాలను విక్రయించడం కానీ లేక సేవించడం కానీ జరుగుతూ ఉంటే వాటిని పూర్తిగా అరికట్టి, మా సిబ్బంది సహాయంతో పూర్తిగా అరికట్టి, ఎవరైనా అటువంటి అటువంటి చర్యలు చేస్తూ ఉంటే వారి మీద నేరాభియోగాలు మోపి వారి మీద కేసులు బనాయించి వారిని జైలుకు పంపడం జరుగుతుంది. కాబట్టి ఈ ఈ ఈ విధమైన చర్యలు ఎవరైనా ఈ మూడు మండలాల్లో చేస్తూ ఉంటే వారి మాకు గోప్యంగా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వారి పేర్లను గోప్యంగా ఉంచుతూ వారి మీద ఎవరైతే చట్ట వ్యతిరేక పనులు చేస్తుంటారో వారి మీద కఠినంగా వ్యవహరించి వారి మీద కేసులు బనాయించి వారిని జైలు పంపించి సదరు నేరాలను అరికట్టేదానికి మేము పూర్తి ప్రజల యొక్క సహకారంతో పూర్తిగా నిర్మూలిస్తామని ఇందు మూలముగా తెలియజేయడం.
పబ్లిక్ ఇంకా ఏదైనా మీరు సమాచారం ఇవ్వాల్సి ఉంటే ఇవ్వండి సార్.
ఈ మూడు మండలాలందరి ప్రజలందరూ కూడా వారి యొక్క ఈ చట్టపరమైన చట్ట వ్యతిరేక కార్యక్రమాల వల్ల వారు ఏమైనా ఇబ్బంది పడుతూ ఉంటే వారిని వారు ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో ఈ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు, మందు అమ్మడము, ఈ మత్తు పదార్థాలు అమ్మడము, సేవించడము, ఇతరులను ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే వారిని వారి యొక్క పేర్లు మాకు రహస్యంగా సమాచారం ఇస్తే వారి మీద తగు చర్యలు కనుగొంటామని, వారి యొక్క సహకారాలు మాకు ఎంతో ఉపయోగపడతాయని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.
సార్, మన యూత్ ఎక్కువగా ఈ మద్యానికి ఎక్కువగా అలవాటు పడడము ఉన్నారు కదా సార్, అలాంటి వాళ్ళకి ఏదైనా మెసేజ్ ఇవ్వండి సార్.
ఈ యువత అనేది దేశానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ యువత వల్ల దేశము అభివృద్ధి, వారి యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. వాళ్ళు ఈ చెడు వ్యసనాలకి వెళ్లకుండా మంచి ఉన్నతమైన చదువులు చదువుకుని వారు వారి యొక్క కుటుంబాన్ని మరియు వాళ్ళ యొక్క రాష్ట్రాన్ని, దేశాన్ని అభివృద్ధి పథంలో పయనించేటట్లు వారు యువతంతా సహాయ సహకారాలు ఇస్తారని, ఈ చెడు వ్యసనాలకు వాళ్ళు బానిస కాకుండా ఉండేటట్లు వారికి నా తరఫున విన్నపము రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఎక్కువగా తల్లిదండ్రుల బాధ్యత ఉంటుంది సార్ యువకులకు. అలాంటి తల్లిదండ్రులుగా బాధ్యత తీసుకుని వాళ్ళకు కూడా ఏదైనా ఒక మెసేజ్ ఇవ్వండి సార్.
ఈ తల్లిదండ్రులు, యువత మీద తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని మంచి భవిష్యత్తును ఇచ్చేదానికోసం వాళ్ళ పిల్లల మీద వాళ్ళ మీద ఒక వాచ్ అంటూ పెడుతూ వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, కాలేజీలకే వెళుతున్నారా, లేకపోతే చెడు వ్యసనాలతో, చెడు సహవాసాలతో, చెడు పిల్లలతో చేరి చెడు వ్యసనాలు నేర్చుకుంటున్నారా అని, వారు ఎక్కడికి వెళ్తున్నారు, పొద్దున బయలుదేరినప్పటి నుంచి ఇంటికి లేటుగా వస్తే ఎక్కడికి వెళ్ళావు, మీరు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు అని వారి మీద నిఘా ఉంచి తదుపరి వాళ్ళ కాలేజీలకు కానీ స్కూళ్ళకు కానీ వెళ్ళి వాళ్ళ యొక్క ఈ టీచర్లు లేకపోతే లెక్చరర్లతో ఇంటరాక్ట్ అయ్యి మా పిల్లలు ఎట్లా వస్తున్నారు కాలేజీకి, వాళ్ళు వస్తున్నారా లేదా, లేకపోతే ఏమన్నా చెడు తిరుగులు తిరుగుతున్నారని వాళ్ళని కూడా ఎంక్వైరీ చేసి, సహ విద్యార్థులు మంచి విద్యార్థులతో కూడా వాళ్ళని ఎంక్వైరీ చేసి వారు చెడు వ్యసనాలకు బానిస కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద కూడా ఉంటుంది. ఈ యువత అభివృద్ధి చెందితే వాళ్ళ కుటుంబం అభివృద్ధి చెందుతుంది, దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి వాళ్ళ తల్లిదండ్రుల మీద కూడా ఈ రకమైన నిఘా ఉంచాలని మేము వారిని విజ్ఞప్తి చేస్తున్నాం.
Thank you sir.